AP CM Jagan ఆస్తుల కేసుల విచారణని తెలంగాణ హైకోర్టు 3 నెలలకి వాయిదా వేసింది. మాజీ మంత్రి చేగొండి హరిరామ జోగయ్య వేసిన పిటిషన్పై శుక్రవారం విచారణ జరిగింది. ఇప్పటికే 20 కేసుల్లో డిశ్చార్జ్ పిటిషన్లు పెండింగ్లో ఉన్నాయని కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లోపు జగన్ కేసులపై విచారణ పూర్తి చేయాలని పిటిషనర్ కోరారు. ఈ పిటిషన్పై గతంలోనే సీఎం వైఎస్ జగన్ సిబిఐకి తెలంగాణ హైకోర్టు నోటీసులు జారీ చేసింది. కానీ ప్రతివాదులకు నోటీసులు అందకపోవడంతో నవంబర్ 8న విచారణ సందర్భంగా పిటిషనర్ తరపు న్యాయవాది ఈ అంశాన్ని ప్రస్తావించారు. సీఎం జగన్ సిబిఐకి నోటీసులు ఇవ్వాలని న్యాయస్థానం ఆదేశించింది. అయినా ఇప్పటి వరకు నోటీసులు జారీ కాలేదు. దీంతో నోటీసులు ఇవ్వాలని ఉన్నత న్యాయస్థానం మరోసారి ఆదేశించింది. సుమోటో పిల్తో కలిపి జగన్ కేసుల పిటిషన్ను జత చేయాలని రిజిస్ట్రీని ధర్మాసనం ఆదేశించింది. పిటిషన్లపై తదుపరి విచారణను హైకోర్టు 3 నెలలకు వాయిదా వేసింది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. Kumar,
Thank you Sunil. Jagan ఆస్తుల కేసులపై మాజీ ఎంపీ హరిరామ జోగయ్య తెలంగాణ హైకోర్టులో పిల్ అయితే అప్పీల్ చేయడం జరిగింది. ఏదైతే ఏపీ సీఎం జగన్ సిబిఐకి నోటీసులు ఇవ్వాలని చెప్పి కూడా ఇదివరకే హైకోర్టు అయితే ఆదేశం ఇవ్వడం జరిగింది. కానీ ఏదైతే వాళ్ళకి నోటీసులు అందకపోవడంతో ప్రస్తుతం ఈ ప్రజాప్రతినిధుల కేసులో అయితే త్వరగా విచారణ చేపట్టాలని చెప్పి కూడా ఇప్పటికే ఆ సుప్రీంకోర్టు నుంచి అయితే ఒక ఆర్డర్ అయితే ఉంది. సుమోటో పిల్ గా తీసుకుని ప్రజాప్రతినిధుల కేసు అయితే హైకోర్టు అయితే విచారిస్తుంది. అలాగే సుమోటో పిల్ తో పాటు కలిపి జగన్ కేసుల పిటిషన్ తో జతపరచాలని చెప్పి కూడా ఆ రిజిస్టర్ అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. వచ్చే ఎన్నికల లోపు ఈ కేసుల విచారణ పూర్తి చేయాలని చెప్పి కూడా ఈ పిటిషనర్ తరపున వాదనలు అయితే ఈ రోజు హైకోర్టులో అయితే వినిపించడం జరిగింది. మొత్తం ఏపీ సీఎం జగన్ ఆస్తులకు సంబంధించి ఇప్పటికే 20 కేసులు అయితే పెండింగ్ లో ఉన్నాయి. అలాగే దీనికి సంబంధించి డిశ్చార్జ్ పిటిషన్లు అయితే 20 అయితే పెండింగ్ ఉండడంతో దీనిపై సిబిఐ కోర్టులో కూడా మెన్షన్ చేస్తుంది. సిబిఐకి సంబంధించి సిబిఐ కోర్టులో కూడా మెన్షన్ చేయడం జరిగింది. మొత్తానికి జనవరి 5వ తేదీన కూడా డిశ్చార్జ్ పిటిషన్ పై సిబిఐ కోర్టు అయితే విచారిస్తానుంది. మొత్తానికి ఈ రోజు హైకోర్టులో అయితే ఏదైతే జగన్ ఆస్తుల కేసులపై అయితే విచారణ అయితే ముగిసింది. మరో 3 నెలలకు సంబంధించి కూడా ఈ కేసు అయితే వాయిదా వేయడం జరిగింది. ఇప్పటికే నెక్స్ట్ ఇయర్ సంబంధించి కూడా ఏదైతే ఏపీలోని ఎలక్షన్స్ ముందస్తుగానే రావడం కారణంతో ఖచ్చితంగా ఈ కేసులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ సుమోటోగా తీసుకొని విచారించి కేసులు పూర్తి చేయాలని చెప్పి కూడా మాజీ ఎంపీ హరిరామ జోగయ్య ఈ రోజు హైకోర్టులో అయితే పిటిషన్ అయితే వేయడం జరిగింది. అలాగే 3 నెలల పాటు అయితే వాయిదా అయితే వేశారు. ప్రస్తుతం ఈ కేసులు కూడా సుమోటోగా తీసుకొని మొత్తానికి ఏదైతే ఈ అంశాలకు సంబంధించి కొన్ని పిటిషన్ తరఫున ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఏదైతే నోటీసులు ఇవ్వాలని చెప్పి కూడా ఇదివరకే హైకోర్టు అయితే తెలియజేయడంతో మొన్న నవంబర్ 8వ తారీఖు జరిగిన వాదనలో అయితే ఆ నోటీసులు ఇవ్వాలని చెప్పి కూడా పేర్కొంది. ప్రస్తుతం వాళ్ళకైతే ఈ నోటీసులు అందకపోవడంతో మరోసారి అయితే ఈ నోటీసులు ఇవ్వాలని చెప్పి కూడా ఆదేశం అయితే జారీ చేసింది సునీల్.
Thank you.